న్యూస్ వస్తుందా, ఎప్పుడు మన నుంచి ఫెయిల్యూర్ వస్తుందా, ఎప్పుడు మన నోట్లో నుంచి మనం ఫెయిల్ అయ్యి వాళ్ళ ముందు నిలబడతామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు సంతోషపడదామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నెంబర్ 2, మీరు ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఇంకొకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. నెంబర్ 3, మీకు ఏదైనా సలహా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు కాకుండా నలుగురిలో ఉన్నప్పుడు మిమ్మల్ని కించపరిచేలా ఇస్తూ ఉంటారు. ఇక నెంబర్ 4, మీరు ఏది సాధించినా సరే మీకు అస్సలు కంగ్రాచులేషన్స్ చెప్పరు. ఇక నెంబర్ 5, మీ మీద ఎవరైనా జోక్ వేసినప్పుడు అందరికంటే కూడా ముందు వీళ్ళే నవ్వుతారు. ఇక నెంబర్ 6, ఎక్కడన్నా మీకు ఏదైనా ఆప్షన్ దొరికిందనుకోండి, మీ గురించి తప్పుడుగా మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. ఇక నెంబర్ 7, మిమ్మల్ని ఎమోషనల్ గా హర్ట్ చేసేలా మీ గురించి కామెంట్స్ పాస్ చేస్తూ ఉంటారు. ఇక నెంబర్ 8, అసలు ఏ కారణం లేకుండా మీ మీద శత్రుత్వం చూపిస్తూ ఉంటారు. ఇక నెంబర్ 9, మీరేదన్నా పెద్ద అచీవ్మెంట్ సాధించినప్పుడు అదొక పెద్ద విషయమా, అదేమన్నా పెద్ద సక్సెసా అంటూ మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ నెంబర్ 10, ఇలాంటి వాళ్ళు మీతో మాట్లాడేటప్పుడు కరెక్ట్ గా మీతో ఐ కాంటాక్ట్ ఇచ్చి మాట్లాడలేరు. ఎందుకంటే వాళ్ళంతా దొంగ.